సంబంధించి బహిరంగ ఆమె విమర్శలు కూడా చేశారు.
రోజా కూడా రోజాకి టికెట్ ఇవ్వద్దంటూ అక్కడ నగరిలో ఉన్నటువంటి సొంత పార్టీ నేతలే ఎక్కువగా ఆమెకి అపోజిట్ అయినట్టు తెలుస్తోంది.
కలిసి
దీనికి సంబంధించి రోజా ముఖ్యమంత్రికి ఎలాంటి ఫిర్యాదు చేశారు? ప్రస్తుతం అయితే రోజా అక్కడ ఉన్నారా?
ప్రస్తుతం నగరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశంలో కూడా మంత్రి రోజా కొంత అసంతృప్తి ఉన్నారు. తాను నియోజకవర్గంలో కలిసి పనిచేసేందుకు కానీ వారిని కలుపుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నాల్లో భాగంగా ముందుకు వెళ్తూ ఉంటే కొంతమంది తనకు టికెట్ ఇవ్వద్దంటూ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంటాం, పార్టీలో చీలికలు తెచ్చే ప్రయత్నం చేస్తుంటూ మంత్రి రోజా ఆగ్రహంగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆమె నేరుగా సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ప్రస్తుతం సీఎం జగన్మోహన్ రెడ్డికి నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటిపైన కూడా ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది. మంత్రి రోజాకి వ్యతిరేకంగా కొంతమంది టికెట్ ఇవ్వద్దని ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. సో నిన్న కూడా ఆమె తీవ్రస్థాయిలో వారందరిపైన కూడా మండిపడ్డారు. తాను కలిసి పనిచేసేందుకు ముందుకు వస్తున్నారు, తను ఎందుకు కొంతమంది పని కట్టుకుని మరీ ప్రచారం చేస్తున్నారు, తనకు వ్యతిరేకంగా టికెట్ ఇవ్వద్దని ఆందోళన చేస్తున్నారు, తిరుపతి వేదికగా మీడియా సమావేశాలు పెడుతూ ఉన్నారు, ఇది సరైన పద్ధతి కాదంటూ కూడా ఆమె నిన్న ఆగ్రహం వ్యక్తం చేసినట్టు పరిస్థితి. సో ఈ అన్ని అంశాలకి సంబంధించి ఇటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
నియోజకవర్గాల వారీగా సమన్వయకర్తల మార్పు ప్రక్రియ చేపట్టిన నాటి నుంచి, అలాగే కొంతమంది టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు కావచ్చు, అలాగే మరికొంతమంది పార్లమెంటు పరిధిలో అసెంబ్లీ పరిధిలో నిలుద్దామని ఆశావహులు ఎవరైతే ఉన్నారో వారందరితోటి నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి చర్చిస్తూ ఉన్నారు.
రైట్.
సో 2 లేదా 3 రోజుల్లోపు అభ్యర్థులకు సంబంధించి ఆశావహులకు సంబంధించి పూర్తి ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులకి ఖరారు చేసేటటువంటి అవకాశం ఉంది. జాబితాను కూడా ప్రకటించేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఈ వివాదాలకు చెక్ పెట్టే పనులు అయితే నిమగ్నమై ఉన్నారు.
రైట్.